ప్రస్తుతం పలాస కాశీబుగ్గలోని ఘటన జరిగినటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఒకసారి చూడొచ్చు, మొత్తం ఒక 10 ఎకరాల విస్తీర్ణంలో యొక్క ఆలయ నిర్మాణం అనేటువంటి జరిగింది. ఎక్కడైతే ఘటన జరిగిందో ప్రస్తుతం ఆ యొక్క ఘటన దగ్గరే ఉన్నాం. ఇక్కడే ఇది ఎంట్రన్స్ టెంపుల్లోకి, మధ్యలో మిడిల్లో బిల్డింగ్కి మిడిల్లో యొక్క ఆ స్వామివారి విగ్రహం ఉంటుంది. మధ్య అంతా కూడా ఆ ప్రాంగణం అంతా కూడా దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉంటాయి. ప్రస్తుతం ఇది ఎంట్రన్స్. ఈ విధంగా వెళ్తున్నటువంటి నేపథ్యంలోనే ఒక్కసారిగా క్రౌడ్ ఎక్కువగా ఏకాదశి పర్వదినం నేపథ్యంలో ఒక్కసారిగా క్రౌడ్ వచ్చినటువంటి పరిస్థితి. అక్కడ డోర్స్ అన్ని కూడా ఇప్పుడు ప్రస్తుతానికి దర్శనాన్ని బంద్ చేసినప్పటికీ కూడా ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇలాగా వెళ్తున్నటువంటి క్రమంలోనే ఇక్కడ తొక్కిసలాట జరిగింది. ఒక్కసారిగా రైలింగ్ అంతా చూడొచ్చు, ఇక్కడ భారీ రైలింగ్ ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం అది కాయని పరిస్థితి. మొత్తంగా క్రౌడ్ ఎక్కువైపోవడంతో ఒక్కసారిగా రైలింగ్ మొత్తం కూడా విరిగిపోయింది. రెండు రైలింగ్లు ఇక్కడ ఆ లైన్కి సంబంధించి అక్కడ అది విరిగిపోతే పక్కనే ఉన్నటువంటి ఈ భారీ రైలింగ్ ఇది కూడా చూస్తే చాలా పొడవుగా ఉంది. ఇది కూడా మొత్తం విరిగిపోయినటువంటి పరిస్థితి చూడొచ్చు. ఏమాత్రం కాయలేదు, పూర్తిగా వంగిపోయి వెళ్ళిపోయింది. ఈ స్టెప్స్ పై నుంచి ఒక్కసారిగా ఇలా వెళ్లాల్సినటువంటి పబ్లిక్ అంతా కూడా ఒక్కసారిగా కిందకి పడిపోయారు. చాలా ఎత్తు, కొన్ని అడుగుల ఎత్తు ఇది, మొత్తం ఒక 6 అడుగుల హైటు, 6, 7, 8 అడుగుల కొంచెం స్టెప్ వెళ్తున్న కొద్ది అక్కడికి వెళ్తే ఒక 12 అడుగుల హైట్ కూడా ఉంది. ఇటువంటి నేపథ్యంలో అంత హైట్ నుంచి వీళ్ళంతా కూడా కిందకి పడిపోయారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ఘటన అనేటువంటి జరిగింది. చూస్తే కిందంతా కూడా పూజా సామాగ్రి అంతా కూడా ఇక్కడ కిందంతా కూడా పడిపోయింది. అక్కడ స్టెప్స్ పై కూడా మొత్తం పూజా సామాగ్రి అంతా కూడా పడిపోయింది. మొత్తం రైలింగ్, రెండు రైలింగ్స్ కూడా విరిగిపోయాయి. చూస్తే లేడీస్ ఎక్కువ మంది ఉన్నట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది గాజులు, అదేవిధంగా ఈ యొక్క బుట్టలు, సంచులు అన్నీ కూడా ఇక్కడ పడున్నాయి. పసుపు కుంకాలు, నూనె దీపాలు, ఇవన్నీ కూడా దేవుడి సామాగ్రి అంతా కూడా కనిపిస్తుంది. ఇక్కడ కింద చిల్లర పైసలు కూడా పడున్నాయి. సజ్జలు, బుట్టలు మొత్తం కూడా ఒక కకావికలంగా ఈ యొక్క ప్రాంతం అంతా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. గోవింద నామస్మరణతో ఒక ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతున్నటువంటి టెంపుల్ ఒక్కసారిగా ఈ యొక్క దురదృష్టకర ఘటనతో ఒక్కసారిగా ఇక్కడ చాలా విషాదం నెలకొన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కాసేపటి క్రిందటే మంత్రి అచ్చెన్నాయుడు చేరుకున్నారు. అదేవిధంగా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఉన్నతాధికారులంతా కూడా చేరుకోవడం జరిగింది. మొత్తం ఇప్పటివరకు 10 మంది మృత్యువాత పడినట్టుగా తెలుస్తుంది. అందులో మహిళలే 9 మంది ఉన్నారు. ఒక బాలుడు కూడా చనిపోయినట్లు గుర్తించారు. మృతదేహాలన్నింటినీ కూడా పలాస సిహెచ్సికి తరలించారు. చాలా మంది గాయపడ్డారు. గాయపడిన వారందరినీ కూడా అటు పలాస సిహెచ్సికి తరలించినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం ఘటనపై స్పందించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రత్యేక ఆదేశాలు కూడా అటు మంత్రులకి అదేవిధంగా అధికారులకి ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలోనే మంత్రులు కూడా దగ్గరుండి సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తరలించినటువంటి పరిస్థితి. చూస్తే ఒక్కసారిగా కూడా ఈ టెంపుల్ అంతా కూడా ఇక్కడ చూడొచ్చు. ఒక 10 ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క ఆలయం నిర్మాణమైనటువంటిది జరిగింది. ఓవైపు కొబ్బరి తోట, అక్కడ మొత్తం ఇదొక దాదాపు ఒక 25 ఎకరాల వరకు, 25 ఎకరాల మేర ఈ యొక్క ప్రాంగణం అంతా ఉంటుంది. అందులో 10 ఎకరాలు ఈ యొక్క టెంపుల్ నిర్మాణానికి కేటాయించారు.
ఇదే ప్రాంగణంలో అంటే ఈ తోటలోనే ఆయన కూడా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో హరిముకుంద పండ, ఆయన ఇక్కడే సమీపంలోనే మనం చూసినట్లయితే అక్కడ ఆయన ఉండేటువంటి హౌస్ కూడా కనిపిస్తుంది. అక్కడే ఒక చిన్న ఇల్లు ఉంటుంది ఆయనకి సంబంధించి. ఆ ఇంట్లోనే అతను ఆ కొబ్బరి తోటలోనే ఉంటారు. అక్కడి నుంచి ప్రతిరోజు ట్రాక్టర్తో ఆయనే సొంతంగా ట్రాక్టర్ డ్రైవ్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చి స్వామివారి కైంకర్యాలన్నీ కూడా చూస్తూ ఉంటుంటారు. అయితే ఈ యొక్క ఘటన నేపథ్యంలో ఆయన కూడా అడిగిన నేపథ్యంలో ఆయన నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి చెప్తున్నారు. ఇంతమంది వచ్చేటప్పుడు పోలీసుల సహాయం కానీ లేదా ప్రైవేట్ వ్యక్తుల సహాయం అయినా తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోలేదని చెప్పి అడిగితే దానికి నేనేం చేయగలను, నాకు తెలియదు, నేను ఇంత క్రౌడ్ ఊహించలేదని చెప్పేసి ఆయన చెబుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇది ప్రైవేట్ వ్యక్తుల నిర్వహణలో ఉంటున్నటువంటి టెంపుల్ కావడంతో అటు అధికార యంత్రాంగం కానీ పోలీసులు కానీ ఎవరు కూడా దీనిపై ముందుగా ఈ యొక్క క్రౌడ్ని ముందుగానే గెస్ట్ చేసి రావటం కానీ అటువంటి సహాయక చర్యలు ముందస్తు చర్యలు చేపట్టడం కానీ చేయలేదు. పూర్తిగా హరిముకుంద పండాకే విడిచిపెట్టేశారు. ఆయన ఆధ్వర్యంలోనే ఈ యొక్క నిర్వహణ అంతా కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ఆయనే ఏర్పాట్లు కూడా చూసుకుంటారని చెప్పేసి విడిచిపెట్టేశారు. ఈ నేపథ్యంలో ఆయన కూడా సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడంతో అంటే ఏర్పాట్లు భక్తుల క్రౌడ్కి తగ్గట్లుగా ఏర్పాట్లు తీసుకోకపోవడంతో ఒక్కసారిగా ఈ యొక్క దుర్ఘటన అనేటువంటిది చోటు చేసుకుంది.